బలిసి కొట్టుకుని అమెరికా, ఫ్రాన్సు, బ్రిటను, యూరప్ దేశాల్లో పేలుళ్ళు సృష్టించారు.
హ్మ్.
అప్పటికి కానీ వాళ్ళ జ్ఞానోదయం అవ్వాల, అరే మనం పెంచి పోషిస్తున్న పాము మనల్నే కాటేస్తుందని.
హ్మ్.
అప్పుడు వాళ్ళు మారారు. అప్పుడు ఏం చేశారు, బిన్ లాడెన్ని లేపేశారు.
హ్మ్.
వాడి శవాన్ని కూడా ఇవ్వాల, తీసుకెళ్లి సముద్రంలో పారేశారు.
హ్మ్. హ్మ్.
ఎందుకని?
హ్మ్.
ఆ శవాన్ని ఇస్తే తీసుకెళ్ళి ఎక్కడో చోట పాతి అదో పెద్ద పవిత్ర స్థలం కింద చూపెడతారు రేపు పొద్దున భవిష్యత్తులో.
అవును. హ్మ్.
అందుకని శవాన్ని తీసుకెళ్ళి మొసళ్ళకేశారనమాట.
హ్మ్. హ్మ్.
అంత స్ట్రాటజిక్గా ఉంటుంది అమెరికా.
హ్మ్.
అంటే తన అవసరానికి మత చిచ్చైనా రాజేస్తుంది, కుల చిచ్చైనా రాజేస్తుంది, ఏమైనా రాజేస్తుంది అమెరికా, యూరోప్ దేశాలు.
హ్మ్. హ్మ్.
రష్యా అయినా అంతే.
హ్మ్.
ఇప్పుడు తాలిబాన్లను పెంచి పోషిస్తుంది ఎవరు, ఇరాన్ని పెంచి పోషిస్తుంది ఎవరు? ఇరాన్ అయినా అంతే కదా, వాళ్లే కదా.
హ్మ్. అవును.
ఇప్పుడు ఏది Islamic resistance force, Islamic jihadist force, లేకపోతే లెబనాన్లో హిజ్బుల్లా వాళ్ళని, యెమెన్లో హౌతీలని, లేకపోతే పాలస్తీనాలో హమాస్ వాళ్ళని పెంచి పోషిస్తుంది వాళ్ళే కదా.
హ్మ్.
అంటే ప్రపంచ దేశాలు తమ అవసరానికి తీవ్రవాదాన్ని, మతాన్ని వాడతాయి, మత పెచ్చని రేకెత్తిస్తాయి.
హ్మ్. అవును. హ్మ్.
అన్ని దేశాలు ఇందులో తిలాపాపం తలాపిడికడు, మనం తప్ప.
అదే. అవును.
మనం ఒక్కడమే తీవ్రవాదాన్ని పెంచము, పోషించము.
హ్మ్. అవును. అవును. అవును.
మన దగ్గర ఉన్న వెధవలు పోషించే వాళ్ళు ఉంటారనుకోండి.
హ్మ్.
కాబట్టి ప్రపంచ దేశాలు ఏదో వాళ్ళ మీద మనం ఎక్స్పెక్టేషన్ అనవసరం అనమాట.
అవును. కానీ భారత్‌కొచ్చే నష్టం ఏంటి దీనివల్ల? ఇప్పటికే ఆయిల్ కొరత పెరిగిపోద్దనో రకరకాల స్పెక్యులేషన్స్ అయితే వస్తున్నాయి. ఎంతవరకు వాస్తవం ఉంది?
యాక్చువల్గా పాకిస్తాన్ దగ్గర అంతటి వ్యూహం ఉంటే గ్రేట్. దాన్ని ఏమంటారంటే అష్ట దిగ్బంధనం చెయ్యాలి. మన దగ్గరకు వచ్చేటటువంటి సరుకు రవాణాను ఆపేసి రకరకాలైనటువంటి చేయగలగాలి.
అవును.